కూటమి ప్రభుత్వంలో రైతులకు కన్నీరే మిగిలిందని మండిపడ్డారు ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బలసాని కిరణ్ కుమార్. నల్లమల డ్రైన్ పొంగి మునిగిపోయిన పంట పొలాలను ఆయన పరిశీలించారు. మోంథా తుఫాను నల్లమల డ్రైన్ ధాటికి తీవ్రంగా నష్టపోయిన రైతులను కూటమి ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలంటున్న ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బలసాని కిరణ్తో మా ప్రతినిధి అశోక్ ఫేస్ టు ఫేస్.
తుఫాన్ తీరం తాకిన తర్వాత భారీ ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం పడటంతో పూర్తిగా వేలాది ఎకరాల పంట నీట మునిగింది. పూర్తిగా మనం పత్తిపాడులో చూసుకుంటే పత్తిపాడులో వేలాది ఎకరాలు ఎన్నడూ లేని విధంగా, దాంతోపాటుగా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు మనం ఉన్నాం అప్పాపురంలో ఉన్నాం. అప్పాపురంలో చూస్తే పూర్తిగా నల్లమడ వాగు పొంగి ప్రవహించడంతో వందలాది ఎకరాలు ఈ ఒక్క గ్రామంలోనే పంట పూర్తిగా మునిగిపోయి చెరువును తలపిస్తుంది. అయితే పూర్తిగా మునిగిపోయిన పంటను అలానే దెబ్బతిన్న పంటను పరిశీలిస్తున్నారు నియోజకవర్గ సమన్వయకర్త బలసాని కిరణ్ కుమార్. ఆయనతో మనతో ఉన్నారు. సార్, 2 రోజుల నుంచి చూస్తూ ఉన్నారు దెబ్బతిన్న పంటని, ఎలా ఉంది? గ్రామాల్లో రైతుల పరిస్థితి ఎలా ఉంది, ఏం చెప్తారు?
అప్పాపురం గ్రామం సందర్శించడం జరిగింది. దగ్గర దగ్గర 3000 ఎకరాలు మొత్తం అంతా కూడా మీరు ఇప్పుడు చూస్తున్నది కూడా కొండపాటూరు రహదారి. ఇది మొత్తం కూడా నీట మునిగిపోయింది. అలాగే అటు బీసీ కాలనీలో చూసుకున్నట్లయితే బీసీ కాలనీ కూడా మొత్తం ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసింది. 40 కుటుంబాల వరకు కూడా ఇళ్లలో లేరు. వాళ్ళు పునరావాస కేంద్రంలో ఉంచామని చెప్పారు. అక్కడ కూడా ఈరోజు వెళ్ళడం జరిగింది. కానీ పునరావాస కేంద్రానికి వెళ్తే ఒక గదిలో పెట్టి అక్కడ చిన్న పట్టా వేసేసి వాళ్ళందరూ ఒకే చోట ఉంచారు. అంటే వాళ్ళకి సరైన వసతులు కూడా పూర్తిగా దక్కడం లేదు. అంటే పునరావాస కేంద్రం ఉండగా ఒక గది ఒకటే కాదు, వాళ్ళ ఆకలితో ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, మిగతా విషయాలు అన్నీ ఉంటాయి. వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. మమ్మల్ని పట్టించుకున్న నాదు లేరు, అది ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన అటు వచ్చి అటు వెళ్ళిపోయారు, మమ్మల్ని ఎంతవరకు వచ్చి సందర్శించలేదని కూడా చెప్తున్నారు. రేటూరు గ్రామంలో ఎస్టీ కాలనీ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి కూడాను, సార్ మాకు ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మాకు ఈ పరిస్థితి ఇలా ఉంది, మమ్మల్ని పట్టించుకోండి, మాకేం చేయరా అని అడిగితే, అమ్మ అక్కడ ఉన్నటువంటి అంటే బాధ్యత గల ఎంఆర్ఓ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు చెప్పిన సమాధానం ఎంత విడ్డూరంగా ఉందంటే, అమ్మ మీకు ఇల్లులు కూలిపోయినాయా, ఇల్లులను పడిపోయి మీరు కానీ ప్రాణ నష్టం జరిగిందా, అప్పుడు కానీ మీరు ఏదైనా చేయగలం, కానీ ఇప్పుడు మీకేం చేయాలంటున్నారు. అక్కడికి వెళ్ళిన దగ్గర దగ్గర అక్కడ కూడా 65 కుటుంబాలు ఉన్నాయి ఎస్టీ కాలనీలో రేటూరులో. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, అయ్యా మా కనీసం దగ్గర 3-4 రోజుల నుంచి మాకు పనులు ఏమి లేవు, ఆహారం తినడానికి లేదు, ఆహారం లేదు, ఏం లేదు, మేము పస్తులు ఉంటున్నాం, మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేడు అని చెప్పేసి వాళ్ళు చాలా దీనస్థితిలో ఉన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం కొంచెం కూడా జాలి కనికరం లేకుండా వాళ్ళ మీద వ్యంగ్యాస్త్రాలు వేస్తూ వాళ్ళని పట్టించుకోకుండా మీరు ఇల్లులు పిల్లలు పడిపోయినాయా, మీ ఇల్లు కూలిపోయినా అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. దగ్గర దగ్గర ఈ యొక్క అప్పాపురం కానీ లేదంటే రేటూరు గ్రామంలో కానీ దగ్గర దగ్గర 5,000 నుంచి 6,000 ఎకరాలు నీట మునగడం జరిగింది. వీటన్నిటికి కూడా ఎవరైతే పంట పొలాలు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ కింద వాళ్ళందరినీ ఆదుకోవాలా ఈ యొక్క కూటమి ప్రభుత్వం.
మీ నియోజకవర్గంలో పత్తి పంట మునిగిపోయింది, మిరప పోయింది, అలానే వరి పోయింది, కూరగాయలు పోయినాయి. నిన్న మొన్న చూస్తే ప్రభుత్వాన్ని మీరేం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రత్తిపాడు నియోజకవర్గం అనేసరికల్లా ముఖ్యంగా చెప్పాలనుకుంటే మా ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు జిల్లాలో మరీ ముఖ్యంగా మిరప, పొగాకు, పత్తి మ్యాక్సిమం ఎక్కువగా పండేటువంటిది అందరికి తెలిసిన విషయమే. కానీ ఈ యొక్క మోందా తుఫాన్ వల్ల ఎన్నో అంటే వేసుకున్న రైతులు కానీ, ఇదిగో నిన్న చూశాను, నిన్న ఒక గ్రామం వైపు వెళ్ళాం కాకుమానలో కూడాను, అవి కూడాను పంట పొలాలు కూడాను వాలిపోయి ఉన్నాయి. అంటే చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడాను ఓవరాల్గా ఒక కమిటీ వేసుకుని ఒక టీమ్గా ఏర్పడి ఎన్ని పొలాలు అయితే, ఎన్ని ఎకరాల పొలాలు అయితే దగ్గర దగ్గర నా దేశం 30,000 ఎకరాల వరకు ఉండొచ్చు అని ఒక అంచనా అనుకుంటున్నాము. ఈ 30,000 ఎకరాలకు కూడాను వాళ్ళకి ఉన్నటువంటి నష్టం ఏం జరిగిందో అంటే దాని పంటను బట్టి వాళ్ళ యొక్క నష్టపరిహారం కింద వాళ్ళందరికీ కూడా ఇమీడియట్ ఎఫెక్ట్ వాళ్ళందరికీ చేయాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
రైతులతో మీరు మాట్లాడారు, రైతులు ఏం చెప్తున్నారు సార్?
రైతులు అసలు వాళ్ళు చెప్తున్న వర్ణాతీతం ఏంటంటే, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి వచ్చిన దగ్గర నుంచి మొన్న లాస్ట్ సీజన్ కూడా మీరు చూసినట్టయితే అంతకుముందు తుఫాన్ వచ్చింది, ఇప్పుడు తుఫాన్ వచ్చింది. ఆయన వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వంలో నాకు తెలిసి ఇప్పటి వరకు కూడాను ఏ రైతు కూడాను బాగుపడినట్టయితే నేను చూడలేదు. ఆ రైతులు వాపోతున్నారు.
కిరణ్ కుమార్ అయితే ఒకటే చెప్తున్నారు, ఏదైతే పూర్తి స్థాయిలో నేను గ్రామాల స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలించాను, రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వెంటనే ఏదైతే రైతులు నష్టపోయారో ప్రతి రైతుకి ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరా సంతోష్తో అశోక్, సాక్షి టీవీ, ప్రత్తిపాడు నియోజకవర్గం.